శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం యాభై ఐదో సర్గమునందు శ్రీరాముడు నిమి వశిష్ఠుల వృత్తాంతమును లక్ష్మణ్కు తెలుపుట గురించి వివరింపబడినది. పిమ్మట శ్రీరాముడు ఇట్లు పలికెను: సౌమిత్రి, నృగమహారాజు యొక్క ఈ వృత్తాంతమును విపులముగా వివరించి తిని కదా. ఇంకనూ నీకు వినవలనను కుతూహలము ఉన్నచో మరి యొక్క కథను తెలిపెదను వినుము. రాముడు ఇట్లు పలికిన పిదప లక్ష్మణుడు, రాజా, ఆశ్చర్యజనకములైన ఇట్టి కథలను ఎంతగా విన్నను నాకు తనివి తీరదు అని వచించెను. ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శ్రీరాముడు లక్ష్మణుని వచనములు విన్న అనంతరము ఆయనకు మిక్కిలి ధర్మబద్ధమైన ఒక కథను చెప్పసాగాను. సోదర, మహాత్ములైన ఇక్ష్వాకు ఇక్ష్వాకుని కుమారుల్లో నిమి మహారాజు పన్నెండోవాడు. అతడు మిగుల పరాక్రమశాలి, అత్యంత ధర్మనిరతుడు. మహావీరుడైన ఆ రాజు గౌతమముని ఆశ్రమ సమీపమున ఒక పురమును నిర్మింపచేసెను. అది సురపురి అయిన అమరావతి వలె ఎంతయో వైభవోపేతమైనది. చక్కగా నిర్మింపబడిన ఆ నగరము వైజయంతము అను పేరుతో పాసికెక్కినది. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడు రాజర్షి అయిన ఆ నిమి మహారాజు అందు నివాసమును ఏర్పరచుకొనెను. ఆ మహానగరమును నిర్మించిన పిదప నిమి మహారాజు తన తండ్రి అయిన ఇక్ష్వాకు మహారాజును సంతోషపరచుటకై కొన్ని సంవత్సరముల పాటు నిర్వహింపవలసిన ఒక యాగమును చేయ సంకల్పించెను. అనంతరము మనువు యొక్క కుమారుడు తనకు తండ్రియు అయిన ఇక్ష్వాకు మహారాజుతో సంప్రదించి ఆ యజ్ఞమును చేయించుటకై మొట్టమొదట బ్రహ్మర్షుల్లో శ్రేష్ఠుడైన వశిష్ఠ మహాముని ఆహ్వానించెను. తదుపరి రాజర్షి అయిన ఆ నిమి తపోనిధులైన అత్రి, అంగిరసుడు, భృగువు మొదలగు వారిని కూడా పిలిచెను. అంతట వశిష్ఠుడు, ఇంతకు ముందే ఇంద్రుడు ఒక యజ్ఞమును చేయించుటకే నన్ను ఆహ్వానించి ఉన్నాడు. దానిని పూర్తి చేయు వరకు నా రాక కొరకే నిరీక్షించుచుండుము అని రాజర్షియకు నిమితో పలికెను. వశిష్ఠుడు వెళ్ళిపోయిన పిమ్మట గౌతమ మహర్షి నిమి యొక్క యజ్ఞమును పూర్తి చేయించెను. మహాతేజస్వి అయిన వశిష్ఠుడు కూడా ఇంద్రుని యజ్ఞమును పూర్తి గావించెను. నరేంద్రుడైన నిమి మహారాజు తన పురమునకు సమీపమును గల హిమవత్ పర్వత ప్రాంతమున అత్రి మొదలగు మహామునుల సమక్షమున ఐదు వేల సంవత్సరముల పాటు దీక్షతో ఒక యజ్ఞమును నిర్వహించెను. మిగుల పూజ్యుడైన వశిష్ఠ మహర్షి ఇంద్రుని యాగమును పూర్తి చేయించిన పిదప నిమి మహారాజు యొక్క యజ్ఞమునకు హోతగా నుండి దానిని పూర్తి చేయించుటకై ఆ ప్రభు కడకు విచ్చేసెను.
అనంతరము ఆ మహర్షి తనకు మారుగా గౌతమ మహర్షి ఆ యజ్ఞమును పూర్తి చేయించినట్లుగా గమనించెను. వెంటనే బ్రహ్మకుమారుడగు వశిష్ఠుడు కోపావిష్టుడాయెను. తదుపరి ఆ ముని రాజదర్శనమునకై ఒక ముహూర్తకాలము అచట కూర్చుని ఉండెను. ఆనాడు రాజర్షియగు నిమి మహారాజు గాఢమైన నిద్రలో మునిగియుండెను. అంతటా రాజర్షి దర్శనం కాకపోవుటచే మహాత్ముడైన వశిష్ఠునిలో కోపము పెల్లుబికిమెను. అప్పుడు అతడు ఇట్లు పలుకసాగెను. రాజా, యజ్ఞ నిర్వహణమునందు నాకు మారుగా మరి ఒకరిని నిలిపితివి. ఆ విధముగా నన్ను అవమానపరిచితివి. కనుక నీ దేహము చైతన్యరహితముగా అగును. నిద్ర నుండి మేల్కొన్న పిమ్మట ఆ రాజర్షి వశిష్ఠుడు ఇచ్చిన శాపమును గూర్చి మిగుల క్రుద్ధుడయ్యెను. ఆ త్రొత్రుపాటులో అతడు బ్రహ్మపుత్రుడగు వశిష్ఠునితో ఇట్లనెను. మహర్షి, నీవు విచ్చేసిన విషయమును ఎరుగక నేను నిద్రించియుంటిని. నీవు కోపంతో ఒడలు మరిచి మరి యొక్క యమదండము వంటి శాపాగ్నిని నాపై ప్రయోగించితివి. బ్రహ్మర్షి, అందువలన మిక్కిలి తేజోమహితమైన నీ దేహము కూడా చైతన్యమును కోల్పోవును, ఇందు సందేహము లేదు. ఇట్లు సమాన ప్రభావశాలులైన ఆ వశిష్ఠుడు, నిమి మహారాజు ఇద్దరును రోషావేశ పరవశులై ఒకరినొకరు శపించుకొనిరి. వెంటనే వారు విదేహులైరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు యాభై ఐదో సర్గము సమాప్తం.